హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం అరటికాయ వేపుడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ అరటికాయ వేపుడు మనకి పప్పు, రసం, ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. అరటికాయలకి మనం పైనున్న ఆ స్కిన్ అంతా తీసేసుకొని సన్నగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి అరటికాయ ముక్క నల్లబడకుండా ఉంటుంది. అరటికాయ ముక్కలు కూడా మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ చక్కగా వేడైన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాము. ఉల్లిపాయలు వేసిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అరటికాయ ముక్కలంతా వేగే లోపల మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోతాయి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంతగా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ ముక్కలన్నిటినీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. పొద్దున్నే మనము పిల్లలకి ఏదైనా రసమన్నం చేసినప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా అరటికాయ వేపుడు చేసి పెట్టేస్తే కూడా వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఈజీగా కూడా కుక్ అయిపోతుంది. మనకి అంతా ఒక టెన్ మినిట్స్లో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో అలా కాసేపు వదిలేసామంటే ముక్క కొద్దిగా మెత్తబడి మనకి తినేటప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ అన్ని ముక్కలు ఈవెన్గా వేగేటట్టు చూసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ టైంలో కొంచెం ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ముందుగా వేసేసామంటే ఈ ఫ్రై అంతా అయ్యే లోపల అవి మరీ మాడిపోయినట్లు అయిపోతాయండి. కాబట్టి ఇలా అరటికాయ వేపుడు సగం కుక్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటే కరివేపాకు మంచిగా వేగుతుంది, మనకి చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
ఇప్పుడు మనకి అరటికాయ ముక్కంతా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇలా హాఫ్ టీ స్పూన్ కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని వెంటనే ఇలా చేత్తోకి కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా చిలకరించేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వేసిన కారము ధనియాల పొడి మాడిపోకుండా ఉంటుంది. అలాగే ఈ ముక్కలంతటికీ కూడా పట్టుకొని ఆ ఉప్పు కారం అనేది మనకి తినేటప్పుడు టేస్టీగా కూడా ఉంటుంది. కారము ధనియాల పొడి వేసిన తర్వాత ఒక రెండు సెకండ్ల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలంతా చక్కగా వేగిపోయాయి చూడండి. ఇప్పుడు ఫైనల్గా మనము సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. ఇంకా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఈ టైంలో కొద్దిగా పుట్నాల పప్పుల పొడి కూడా చల్లుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇలా ఉట్టివే కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పప్పు రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.